నువ్వు ఏడుస్తుంటే నిన్ను వదిలేసిన వాళ్ళు నిన్ను వదిలేశాక నీ కోసం ఏడుస్తారు అని ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు? It should not matter to you darling. నీకది పట్టించుకోవాల్సిన విషయం కాదు. Because నిన్ను వదిలేశాక వాళ్ళు ఎంత సఫర్ అవుతారు అనేది అది వాళ్ళ కథ. నీ కథ ఏంటో చెప్పనా? ఈ బాధలోంచి నువ్వు బయటికి ఎలా వస్తావు అనేది. నీ కథ ఏంటో చెప్పనా? నువ్వు మళ్ళీ సంతోషకరమైన జీవితం ఎలా జీవిస్తావు అనేది. నీ కథ వాళ్ళెంత బాధపడుతున్నారు అనే దాని మీద బేస్ అయి ఉండకూడదు. నీ కథ నీ మీదే ఉండాలి. అర్థమవుతుందా? So be selfish. నీ కథ నీ కథగా మాత్రమే ఉండాలి. వాళ్ళు నీ కోసం ఏడవటం కోసం వెయిట్ చేయకు. నీ కోసం నువ్వు నవ్వు. Am I clear? Okay.